Rayadurgam పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఈఆర్ఓ కరుణకుమారి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. బుధవారం ఉదయం పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు జరిగిన సమావేశంలో ఎలక్షన్ కోడ్ రాబోతున్న నేపథ్యంలో ఓటరు జాబితాలో సవరణలు, క్లెయిముల పరిష్కారానికి తీసుకుంటున్న చర్యలపై ఈఆర్ఓ వారికి వివరించారు. ఈవీఎం, వీవీప్యాట్ల పనితీరు గురించి వివరించారు. మాక్ పోలింగ్ నిర్వహించి వారి అనుమానాలు నివృత్తి చేశారు. వయోజనులందరికీ ఓటు హక్కు పొందేలా క్లెయిముల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇతర ప్రాంతాల్లో సెటిల్ అయిన వారి ఓట్ల తొలగింపుకు ఎన్నికల కమిషన్కు ప్రతిపాదన పంపామని, వారి ఆదేశాలు అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ఐదు మండలాల తహసీల్దార్లు, పలువురు ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
మనం ఎటువంటి మన ప్రిపేర్డ్నెస్, ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ గురించి వివరించడం జరిగింది. అంటే ఎలక్టరల్ రోలు ఇంకా కూడా మనకి నామినేషన్ ముందు రోజు వరకు కూడా సిక్స్లు క్లెయిమ్స్, కొత్త క్లెయిములని, తొలగింపులని, అలాగే మార్పులు చేర్పుల కోసము చాలామంది ఇంకా కూడా సిటిజన్స్ అంతా కూడా అప్లై చేసుకుంటున్నారు. సో అవన్నీ కూడా వివరాలు వాళ్ళకి తెలియజేసాం. ఇప్పుడు దాకా ఎన్ని మనం తొలగింపులు చేసాం, ఎన్ని చేర్పులు చేసాం, ఎన్ని మార్పులు చేసామని కూడా వాళ్ళకి వాళ్ళకి తెలియచేయటం అనేది. అలాగే ఇది ఫైనల్ లిస్ట్ అనేది మనకి ఎప్పటికప్పుడు నామినేషన్స్ వస్తూనే ఉన్నాయి కనుక ఫైనల్ లిస్ట్ అనేది వాళ్ళకి ఇవ్వటానికి మనకి వీలవ్వదు. ఎప్పుడైతే ఫైనల్గా మనకి ఎలక్షన్ కమిషన్ మనం ఎలక్షన్ నామినేషన్స్ ముందు రోజు వరకు మనం తీసుకుంటామో ఆ తర్వాత అయిపోయిన తర్వాత లిస్ట్ ఒకటి ఇస్తుంది. మెయిన్ రోలుకు ఇది ఒక సప్లిమెంటరీ రోలుగా ఇవన్నీ కూడా మార్పులు చేసినవన్నీ కూడా మనం వాళ్ళకి అటాచ్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎలక్టరల్ రోల్ గురించి. తర్వాత వాళ్ళ సందేహాలు ఏదైనా ఉంటే కూడా మనం అడిగాము. వారైతే ఇప్పటివరకు అన్నీ కూడా సజావుగానే జరుగుతుందని చెప్పి వాళ్ళ సంతృప్తిని వెలిబుచ్చారు. అలాగే రెండవది ఏంటంటే ముఖ్యమైనది పోలింగ్ స్టేషన్స్ గురించి మనకున్నటువంటి పోలింగ్ స్టేషన్స్ అన్ని వివరాలు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా పోలింగ్ స్టేషన్స్ అయితే ఇప్పుడు ఇంకేం ప్రపోజ్ చేయలేదు. ఒక పైదొడ్డి అనే polling station two sixty one number polling station మాత్రము అది ఒక నామెన్క్లేచర్ పేరు మార్పు కోసం మాత్రం మనం ప్రతిపాదించాము. అంతకుమించి పోలింగ్ స్టేషన్ ఎటువంటి మార్పులు చేయలేదు. ఏదైనా మార్పులు కో ఏమైనా ఉందా అనేసి వాళ్ళ సలహాలు సూచనలు కూడా మనం కోరడం జరిగింది. వారు కూడా ఎటువంటి ఇప్పటివరకు ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నీ మాకు వాటిపైన ఎటువంటి అభ్యంతరం లేదని కూడా వాళ్ళు తెలిపారు. కాబట్టి ఆ విషయం కూడా మనం వారితో చర్చించడం జరిగింది. ఇక మూడవది ఏంటంటే మనము రేపు మన ప్రతి ఎలక్షన్ ప్రక్రియ గురించి కూడా వారికి ప్రతి విషయంలో కూడా అవగాహన కల్పించడానికి డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా మనము ట్రైనింగ్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఎటువంటి నామినేషన్ అయితే ఎలా జరుగుతుంది, స్క్రూటినీకి, అలాగే విత్డ్రాయల్ ఎలా ఉంటుంది, ఎలక్షన్ ఎక్స్పెండిచర్ గురించి, ఎంసీసీ కోడ్ గురించి, ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ గురించి, వీటన్నిటి గురించి కూడా మన అవగాహన వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా వారికి ప్రత్యేకంగా మరి ఒకసారి రెండు మూడు సార్లుగా వారికి వీటిపైన అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కాకుండా అతి ముఖ్యమైనది ఏంటంటే మనకు రేపు ఓటింగ్ వేసేటప్పుడు బ్యాలెట్ యూనిట్తో వేస్తాం కాబట్టి ఆ బ్యాలెట్ యూనిట్ గురించి కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేసి వారందరి చేత కూడా బ్యాలెట్ వేయించుకొని అదే ఓటు అంటే డమ్మీ ఇది మాత్రం వేసి వాళ్ళందరూ కూడా ఓట్లు వేయించి ఎలా వర్క్ అవుతుంది, ఎప్పుడు నొక్కాలి, దేని ఎదురుగా నొక్కాలని, అలాగే రిజల్ట్ బటన్ నొక్కితే ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో అన్నీ కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. అలాగే వీవీప్యాట్లో కూడా ఏ విధంగా వారు వేసిన ఓటు దాంట్లో కనిపిస్తుందని, అలాగే వాళ్ళు వేసినటువంటి ఆ ఓటు స్లిప్ కూడా డ్రాప్ బాక్స్లో పడుతుందని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వారందరూ కూడా చాలా యాక్టివ్గా ఇటువంటి ఈ ఓటు వేసే బ్యాలెట్ యూనిట్ ద్వారా ఓటు వేయడం దాంట్లో పాల్గొన్నారు. పాల్గొని ఆ బ్యాలెట్ యూనిట్ వర్కింగ్ పైన కూడా వాళ్ళు సంతృప్తిని వెలిబుచ్చారు. సజావుగా బాగా పనిచేస్తుందని కూడా వారు సంతోషపడ్డారు. కాబట్టి ఇలాంటి మీటింగ్లు, ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కూడా మళ్ళీ మళ్ళీ చాలా వరకు మనము వారికి ఒక అవగాహన వచ్చే వరకు కూడా మనము మళ్ళీ మళ్ళీ నిర్వహిస్తామని కూడా తెలియజేసామండి.
ఈ డబుల్ ఎంట్రీలు ఇవి డిలీషన్స్కి సంబంధించింది వాళ్ళు ఏమైనా రైజ్ చేశారమ్మా సమస్యలు?
వాళ్ళు ఉన్నాయి ఇంకా తీయలేదన్నారు. దానిపైన ఏంటంటే ఫైనల్ లిస్ట్లో వచ్చిన తర్వాత కూడా కొన్ని డబుల్ ఎంట్రీలు, డిలీషన్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటికి ఇదే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిపైన ఎలక్షన్ కమిషన్ మనకు ఏదైతే మళ్ళీ ఆ లిస్ట్లో వచ్చి తొలగింపులు చేయలేదో వాటన్నిటి కూడా ఒక లైన్ లిస్ట్ రెడీ చేసి ఇమ్మని చెప్పి చెప్పారు. అవన్నీ కూడా మన లైన్ లిస్ట్ రాసి డీటెయిల్డ్గా లిస్ట్ ఏదైతే మనము తొలగింపు చేసామో అది ఇప్పుడు తొలగింపు కాలేదనేది ఇవన్నీ లిస్టు రాసి మండల్ వైజ్ కూడా మనము ఒక రిపోర్ట్ రెడీ చేసి మొత్తం కాన్స్టిట్యున్సీకి మన కలెక్టర్ గారి ద్వారా ఎలక్షన్ కమిషన్ పంపించాము. ఎలక్షన్ కమిషన్ దానిపైన ఉత్తర్వులు ఇస్తున్నారు. ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మాత్రమే మనం తొలగింపు తొలగించాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు మనము అంతకుముందు అయితే మన లెవెల్లోనే మన రిటర్నింగ్ ఆఫీసరు ఆధ్వర్యంలో జరిగింది. బట్ ఇప్పుడైతే ఆ ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత వచ్చిన తొలగింపులకు మాత్రం ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు మాత్రమే మనము అది చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది వచ్చిన వెంటనే మేము అవి కూడా తొలగింపులన్నీ కూడా చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.